తెలుగు కార్యాచరణ తొమ్మిదో తరగతి పాఠం వచ్చేసి కోరస్ అండి. బొమ్మ వేసింది
Kinnera Kavya Saisri.
Super, claps to them.
ఎన్ సాయిరక్షిత, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయేది సలంద లక్ష్మీనారాయణ. ఈయన నిజామాబాద్ పట్టణంలో జన్మించారు. ఈయన రాసిన ఎన్నో కవి ఈయన రాసిన ఎన్నో కవిత్వాలు సమాజానికి ఎన్నో మార్పులు చోటు చోటు చేసుకున్నాయి. ఈయన రాసిన ఈయన రాసిన చావు గీతం అనే సంపుటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రజా సమాజంలో మార్పులు తెచ్చింది. నేను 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 ఆకాశానికి భూమికి భేదం చెప్తే అందరూ నన్ను చూసి నవ్వుతారు. నేను పువ్వుకి ముళ్ళుకున్న భేదం చెప్తే అందరూ నన్ను చూసి కోప్పడతారు. నేను రూపానికి నిశ్చలానికి భేదం చెప్తే అందరూ నన్ను రాళ్లతో కొడతారు. నేను గొంతెత్తి నేను గొంతెత్తి సంపూ నేను గొంతెత్తి మాట్లాడుతుంటే అందరూ నన్ను అణచివేయాలని ప్రయత్నిస్తారు. ఈ సమాజంలో జరిగే దారుణాలను ఈ సమాజంలో జరిగే దారుణాలు అంత తొందరగా సమాజం అంగీకరించదు. ప్రతి ఒక్కరు తమకు తాను సరైనది అనుకొని వాళ్ళకి వాళ్ళే వాళ్ళకి వాళ్ళే కోరస్ పలుక్కుంటూ మాట్లాడుతారు. కానీ అది సరైన పద్ధతి కాదు. సమాజంలో జరిగే దారుణాలను అణచివేయాలి అణచివేయాలి. సమాజంపై అందరూ బాధ్యతలు వహించాలి. ఎవరు ఏమనుకున్నా తన సమాజంపై తన బాధ్యతలు వహించి ప్ర సమాజంలో ఎన్నో మార్పులు చేయాలి. ప్రతి ఒక్కరికి సమాజంపై బాధ్యత వహించాలి అని సలంద లక్ష్మీనారాయణ ఈ కవిత్వం రాశాడు. ఈయన రాసిన ఈయన రాసిన కవి చావు గీతం ఎన్నో సమాజంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంది. ప్రతి ఒక్కరిలో ఎంతో ప్రతి ఒక్కరిలో ఎన్నో మార్పులు వచ్చాయి. సమాజంలో సమాజంలో జరిగే ప్రతి ఒక్క దారుణం గురించి సమాజం బాధ్యతలు వహి వహించాలి. Thank you.
చెప్పు.
ధన్యవాదాలు.